జై తెలంగాణ. అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి ఒక్కసారి కడియం శ్రీహరిని ఓడగొట్టాలని కసి ఉన్న ప్రతి ఒక్కరు రోషంతో, కోపంతో, తాపంతో జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. సుధీర్ కుమార్ కారు గుర్తుకే, మన ఎంపీ అభ్యర్థి సుధీర్ కుమార్ కారు గుర్తుకే, గండ్ర రమణారెడ్డి గారి నాయకత్వం, దయన్న నాయకత్వం. జై తెలంగాణ. అందరూ నా కోసం ఎందుకు ఎదురు చూస్తున్నారంటే, నేను అసలు సిసలైన మాదిగోన్ని, పక్కా మాదిగ అస్తిత్వం కోసం, మాదిగ అస్తిత్వం కోసం పిల్లల వైద్యుడిగా ఉన్న, జాతీయ స్థాయిలో పిల్లల ఉత్తమ డాక్టర్గా వచ్చిన వచ్చిన స్థాయిని మర్చిపోకుండా నేను తాటికొండ రాజయ్య మాదిగా ఈరోజు ఎలక్షన్లు మొత్తం కూడా మాదిగ కులం మీద మాత్రమే, ఆ ప్రాతిపదిక మీదనే జరుగుతున్నాయి. ఈరోజు పెద్ద గొడ్డలి పట్టు పడుతుంది, గొడ్డలి వేటు పడుతుంది కాంగ్రెస్ మీద మాదిగల చేతనే. అందుకనే మాదిగోళ్ళందరూ కూడా ఒక్కటి కావాలి. ఈరోజు మనమందరం, మనమే కాదు, అభివక్త ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా వరంగల్ ముఖాన చూస్తుంది. నకిలీ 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 దళితుడని చెప్పుకొని డెబ్బై సంవత్సరాల నుంచి వెళ్ళి పుట్టి డెబ్బై సంవత్సరాలు అరవై ఏళ్ళు షష్టి పూర్తి రిజర్వేషన్లను అక్రమంగా వాడుకుంటున్న కడియం శ్రీహరి గారి అంతు చూడాలని చెప్పేసి సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలి. దానికి ప్రధాన విట్నెస్ సాక్షి పెద్దలు మొదలు వారు వీరు ఒక ఊళ్ళోనే పుట్టిల్లు, వారి పుట్టు పూర్వోత్తరాలు మొత్తం కూడా వారికి తెలుసు, వారి ద్వారా నాకు తెలుసు, మోదుగుపల్లి నరసింహ నరసింహకు తెలుసు, అదేవిధంగా కృష్ణ మాదిగకు తెలుసు. కానీ ఒక్కరు కూడా ధైర్యం చేయలే. అసలు కడియం శ్రీహరి మాదిగ కానే కాదు, మాల కానే కాదు, ఆయన పద్మశాలి కుటుంబంలో పుట్టి అక్రమంగా వచ్చి బయళ్ళు ఇంటికాడ పెరగడం జరిగింది. మీకు అందరికీ విషయ పరిజ్ఞానం ఉండాలని చెప్తున్నా. I stand for it. దీనికోసం కొట్లాడతా, ఒకవేళ తప్పైతే నేను జైలు పోయడానికి కూడా సిద్ధం. ఆడు బీసీ పద్మశాలి.
పద్మశాలి ఇంట్లో పుట్టి పద్మశాలి ఇంట్లో పెరిగి అక్రమంగా వచ్చి బయలున్న ఇంటికాడ పెరిగిన మాట వాస్తవం. పెరిగిన కాడ కులము రాదు, పుట్టింది మాత్రమే కులం. ఇవాళ నేను డాక్టర్ తాటికొండ రాజయ్య, మా తాత మా అయ్య వెంకటయ్య, మా తాత బచ్చయ్య, వాళ్ళయ్య ఎల్లయ్య, వాళ్ళ తాత అబ్బయ్య. నీ అయ్యెవడో చెప్పు కడియం శ్రీహరి, నీ అయ్యెవడో చెప్పు. ఇటు మూడు తరాలు అటు మూడు తరాలు ఏంటనే చెప్పు. నీ అయ్య పేరు చెప్పు, నీ తాత పేరు ఎవరో చెప్పు, నీ ముత్తాత పేరు చెప్పు. తప్పకుండా మేము సరెండర్ అవుతాం ఈ రోజు. ఎందుకంటే అరవై ఏళ్ల కంచెల్లి దళితుల రిజర్వేషన్ కొల్లగొట్టి ఈ రోజు నా హై స్కూల్ సర్టిఫికేట్ చూడు, నా కాలేజ్ సర్టిఫికేట్ చూడు, నేను ఎస్సీ కార్పొరేషన్ నుంచి వెళ్ళి లోన్ తీసుకున్నా, నేను కోళ్ల ఫామ్ పెట్టుకున్నా, నేను లెక్చరర్ పనిచేసిన, ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా చేసిన, ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా అని ఆ నకిలీ సర్టిఫికెట్ల మీద మాత్రమే పోతున్నాడు పోతున్నాడు పోతున్నాడు. ఇప్పటి వరకు ఆయన ఎస్సీ కాదు. ఆయన ఎస్సీ కానప్పుడు ఆయనకు పుట్టిన బిడ్డ ఎట్లా ఎస్సీ అవుద్ది? ఆడో చరిత్ర ఉన్నది మళ్ళా, ఆడో చరిత్ర ఉన్నది, ఆడో చరిత్ర ఉన్నది మళ్ళా. ఆడ బిడ్డ కూడా ఒక చరిత్ర సృష్టించింది. లవ్ మ్యారేజ్ తప్పేం కాదు, లవ్ చేసుకుని వదిలిపెడతాను, మళ్ళా పెళ్లి చేసుకుంటాను. పెళ్లి చేసుకున్నది ఎవరిని? పెళ్లి చేసుకున్నది ఒక ముస్లింను, అది ఆంధ్ర వాడిని చేసుకున్నది. ఆంధ్ర ఆంధ్ర గుంటూరుకు సంబంధించిన ముస్లింలు పెళ్లి చేసుకున్నది. ముస్లిం చట్ట ప్రకారం ఇస్లాం మతం తీసుకున్న తర్వాతనే వాళ్ళు పెళ్లి చేస్తారు. మా ఊర్లో సింగపురం బాబు అని నా ఫాలోవర్ ఉన్నాడు, వాడి బిడ్డ వేరే వాళ్ళు లవ్ చేసింది ముస్లిం అమ్మాయి. నేను దగ్గరుండి ముస్లింగా మారిన తర్వాత నేను పెళ్లి చేస్తా అంటే ఆ బాబు బిడ్డ పెళ్లి ముస్లిం సంప్రదాయబద్ధంగా పెళ్లి అయింది. ఇక్కడ కూడా అలాగే పెళ్లి అయింది. ఎందుకు నాకు లోతు వరకు తెలుసు అంటే, నా కొడుకు పెద్ద కొడుకు క్రాంతిరాజ్, కావ్య, ఇప్పుడు నజీర్, వీళ్ళంతా ఒకటే క్లాస్, ఒకటే క్లాస్మేట్స్. అక్కడ ఏమేమి జరిగిందంతా పూసగుచ్చినట్టు తెలుసు. ఏమన్నంటే సుప్రీంకోర్టు మా అయ్య పుట్టినా కాబట్టి నేను కూడా ఎస్సీ అవుతానంటది. మీ అయ్య ఏమో పుట్టిండు, అది కదా కావాల్సింది. మా అయ్యకు పుట్టిన నేను ఎస్సీ అంటున్నావు, ఓకే సుప్రీంకోర్టు అంటున్నావు, కానీ మీ అయ్య పుట్టితే చెప్పాలి. అది కదా తరతరాల నుండి వంశకరం అట్లా రావాల్సిన అవసరం ఉంటుంది. అది అన్నీ వదిలిపెట్టేసి ఈ రోజు ఈ రిజర్వేషనే కుల ప్రాతిపాదికన కదా రిజర్వేషను. నీ కులమే కరెక్ట్ లేదు, నువ్వు కరెక్ట్ కాదు, నీ పుట్టుక కరెక్ట్ కాదు, నీ బిడ్డ పుట్టి నీ పెళ్లి కరెక్ట్ కాదు. ఓ మతం పేరు చెప్పుకుంటూ ఓ ముస్లిం చేసుకొని ఓ ఆంధ్ర ప్రాంతాన్ని చేసుకొని నా వారసురాలని చెప్పి ఎట్లా రుద్దుతావు నువ్వు? ఆమె బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏంటి? ఆమె బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏంటి? ఈ మహాత్ములందరూ కలిసి ఈ మహాత్ములందరూ కలిసి ఆ దౌర్భాగ్యుడు, ఆ చరిత్రహీనుడు, ఆయన అందరినీ మోసం చేసుకుంటూ టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీలో అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి భయభ్రాంతులకు గురి చేసి నేను రెండు వేల తొమ్మిది గెలిచిన వైఎస్ రాజశేఖర రెడ్డి పిలిపించి, శభాష్ రాజయ్య, నువ్వు మొగాడివి, కడియం శ్రీహరి ఓడగొట్టినావు. ఆంధ్ర వాళ్ళందరూ, ఆంధ్ర టీడీపీ ఎమ్మెల్యేలందరూ కూడా తెలంగాణ ఎమ్మెల్యేల కంటే ఎక్కువ నన్ను మెచ్చుకున్నది ఎవరంటే ఆంధ్ర ఎమ్మెల్యేలు. ఎందుకంటే ఆ దుర్మార్గుడు అమ్మో ఎవరిని వదిలిపెట్టలే, ఎవరిని వదిలిపెట్టలే, ఎవరిని వదిలిపెట్టలే, ఇక నాకెక్కడతో నాకెక్కడతో ప్రతి ఒక్కరు భయపడి, ప్రతి ఒక్కరు భయపడి అతని సరైన మొగుడంటే నేనే. ఎస్, ఆయన కంటే ఆయన కంటే వరుసగా నాలుగు సార్లు గెలిచిన, ఎక్కువ మెజార్టీతో గెలిచిన, ఆయన కంటే ముందుగా రాజకీయ దురంధరుడు అంటే ఆయన కంటే ముందు నేనే ఉప ముఖ్యమంత్రి అయిన రాష్ట్రకి. ఇలా తెలంగాణ రాష్ట్రం కాదు, యూపీఎస్సీ ఎగ్జామ్లో కానీ, ఏపీఎస్సీ ఎగ్జామ్లో కానీ, టీఎస్పీఎస్సీ ఎగ్జామ్లో కానీ who is the first deputy of Telangana అంటే తప్పకుండా డాక్టర్ రాజయ్య పేరు రాయవలసింది. That is doctor Tatikonda Rajaiah Madiga. Yes, Madiga, Pakka Madiga. ఈరోజు ఈరోజు తిన్నింటి వాసాలు లెక్క పెట్టే విధంగా ఏం తక్కువ చేసిండు కేసీఆర్, ఏం తక్కువ చేసిండు మా ఎర్రబెల్లి దయాకరణ? ఆయన ఇల్లును ముంచుతుంది, ఆయన ఇంటి వాసాలు లెక్క పెట్టిండు. అక్కడ ముందుగా అక్కడ ఇంటి వాసాలు లెక్క పెట్టిండు, కేసీఆర్ దగ్గర వచ్చి ఇక్కడ ఇంటి వాసాలు లెక్క పెట్టిండు. వస్తుంది నేను తెలంగాణ తెలంగాణ రాష్ట్ర సమితి పేగు బంధం పెంచుకోవడానికి అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ ఎంబడి మళ్ళీ ఉద్యమంలో తొలి దళితుడుగా మళ్ళీ ఉద్యమంలో తొలి దళితుడుగా తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ చిటికెనేలు పట్టుకొని అవిభక్త పది జిల్లాలు తిరిగిన. నువ్వు ఎక్కడ ఉద్యమం చేసినావు? నువ్వు ఏ జిల్లాకు పోయినావు? కేసీఆర్ ఎంబడి ఉద్యమంలో ఎక్కడున్నావు నువ్వు? ఏమంటాడు, రాంపూర్ దగ్గర వంట వార్పు కార్యక్రమం అయితే రాజయ్య నీకు దమ్ముంటే నువ్వు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, నేను జీవితంలో ఎమ్మెల్యే పోటీ చేయనంటాడు. నేను ఒకటోసారి, రెండోసారి, మూడు సార్లు రాజీనామా చేసి నాలుగోసారి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి స్పీకర్ చేత ఆమోదించుకున్న తర్వాత ఎలక్షన్లు వస్తే అందరికంటే ముందు నామినేషన్ ఎవరంటే ఈ దౌర్భాగ్యుడే. ఈడ అందరికంటే ముందు పోయి ముందుగా పోయి మళ్ళీ నామినేషన్ చేసిన చరిత్ర కేసీఆర్. మరి అవకాశం ఇస్తే మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తుంది. నిర్దాక్షిణ్యంగా నిర్దాక్షిణ్యంగా కళ్ళబొల్లి మాటలు చెప్పి బ్లాక్మెయిల్ చేసి డిప్యూటీ సీఎం గుంజుకుంటుంది. పార్టీలో ఉండకుండా అనేక మాయమంత్రాలు చేస్తుంది, ఎమ్మెల్యే రాకుండా చేస్తుంది. ఎట్లా రాజయ్య పేగు బంధం దించాలి? ఇలా ఎవరి పేగు బంధం తెగిపోయింది? పీడామైంది, టీఆర్ఎస్ తో పేగు బంధం తెగిపోయింది. ఆయనగా పేగు బంధం కాదు కానీ ఏ బంధం ఉండదు, ప్రజాబంధమే తెగిపోయింది. ఆయన తీసుకున్న నిర్ణయంతో ఈరోజు దౌల్బాజీ ఇంత దుర్మార్గుడు, ఇంత ఏ ఏమితో పోల్చాలి ఆ దుర్మార్గాన్ని? నీచుడు, నికృష్టుడు, నమ్మక ద్రోహి. అరే నేను అప్పుడప్పుడు చర్చలో మాట్లాడేది, కేసీఆర్ గారిని బ్లాక్మెయిల్ చేసి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుంటుండు, ఎంపీ టికెట్ తెచ్చుకుంటా. అబ్బా, కేసీఆర్ గారిని బ్లాక్మెయిల్ చేసేంత మొగాడు అంటే అవుపడ్డది కదా. ఇప్పుడు మొత్తం బ్లాక్మెయిల్ చేసి ఎక్కడికి మొత్తము ఈవెన్ బయళ్ళ కులస్తులన్నా కూడా, బయళ్ళ కులస్తులన్నా తెలంగాణ మొత్తంలో ఆరు వందల జనాభా, నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్లు. అది ఓన్లీ మన అవిభక్త వరంగల్ జిల్లాలో పదిహేను ఇరవై ఊర్లకు ఒక్క ఇల్లు ఉంటది. సామాజిక న్యాయం అంటే ఏంటి? ఇలా మాలోళ్ళదే నీకేనా, మాదిగోళ్ళదే నీకేనా? ఉపకులాల్లో ఉన్న యాభై ఏడు కులాలను దోసుకొని అందరి పొత్తుల సొమ్ము అంతా నువ్వే దోసుకుంటివి. రిజర్వేషన్ దోసుకుంటివి, రిజర్వేషన్ వాళ్ళకి సంపద దోసుకుంటివి, చదువులు దోసుకుంటివి, ఉద్యోగాలు దోసుకుంటివి. ఈరోజు అందరిని మించిన నమ్మక ద్రోహం చేసి, ఈరోజు దేవుడు లాంటి కేసీఆర్ గారికి నమ్మక ద్రోహం చేసి, కేసీఆర్ గారికి నమ్మక ద్రోహం చేసి, ఎందుకు నమ్మక ద్రోహం అంటే వీళ్ళందరూ ఇంతకుముందు ఒక వీడియో దయాన మాట్లాడింది వినుకుంటూ వస్తున్నా. ఏమంటే బో రాజకీయ చరిత్ర కడియం సార్ బాగున్నది, బిడ్డ కూడా బాగా చదువుకున్నది, సేవ చేస్తుంది కావచ్చు, ఎంపీ టికెట్ ఇద్దామని చెప్పేసి అన్న మాట్లాడింది వాళ్ళు పెట్టుకుంటారు. అలా చేయి గుర్తెత్తాను అక్కడ. అన్న మేము బీఆర్ఎస్ అభ్యర్థిగా మాట్లాడి ముచ్చట, వారు ఇప్పుడు చేయి గుర్తేసుకుని దాన్ని ప్రచారం చేస్తా ఉన్నారు. ఏం చదవండి, ఏం చదువు? నాకు కొడుకులు కోడళ్ళు నలుగురు. నా చిన్న కొడుకు తెలంగాణ మొత్తంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కాదు, జనరల్ సీట్లో అందట్లో హైయెస్ట్ మార్క్స్ తోటి గోల్డ్ మెడలిస్ట్ వచ్చి హరీష్ రావు గారు ఉద్యోగం ఇస్తే నా పదమూడు వందల నలభై ఐదు ఉద్యోగంలో మొదటి ఉద్యోగం నా కొడుకు doctor Viraj, plastic surgeon, is doing job in M G M hospital. రెండో కొడుకు ఇంటర్నేషనల్ మెమొరీ ఛాంపియన్, యుఎస్ లో ఎంఏ చేసి ఇక్కడ ఎంఏ చేసి డైనమిక్ సర్జన్. నా పెద్ద కోడలు స్టేట్ కాదు, ఆంధ్రప్రదేశ్ పీజీ సెట్ లో స్టేట్ సెవెంత్ వచ్చి గైనకాలజిస్ట్. చిన్న కోడలు సైకాట్రిస్ట్. గిదిరా చదువు అంటే రికమెండేషన్ చేయించుకొని, చంద్రబాబుతో రికమెండేషన్ చేయించుకొని దక్కన్ మెడికల్ కాలేజ్ నవ్వే కవేక్ సీట్ తీసుకొచ్చినట్టు కాదు. కావేక్ సీట్ ఎట్లొచ్చింది? కావేక్ సీట్ అంటే చంద్రబాబు నాయుడు ఓవైసీతో మాట్లాడి పుక్కడికి సీటు, పుక్కడి సీటుకు ఎక్కడ పోటీ పడతావు, దేంట్లో పోటీ పడతావు? ఏమన్నా మాదిగ ఉద్యమంలో ఉంటేవా నువ్వు? నువ్వేమన్నా సామాజిక ఉద్యమంలో ఉన్నావా? ఎప్పుడు కుట్రలు, కుతంత్రాలు, ఎత్తులు, జిత్తులు, ఎట్లా ఎవరి తల మీద చేయి పెట్టాలి, ఎట్లా ఎవరి తల మీద చేయి పెట్టాలి, ఎట్లా ఆడది భస్మాసుర హస్తం. ఇప్పుడేమో రేవంత్ ఏమో అభయహస్తాన్ని పోతాడు, ఈయనది భస్మాసుర హస్తం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పోయిండు, భస్మీపట్నం చేయడానికి కాంగ్రెస్ పోయిండు. అంతకుముందు అన్నాడు, ఆరు నెలలకు ముందు అన్నాడు, జనగాం పార్టీ కార్యాలయంలో ఆరు నెలల కాంగ్రెస్ పార్టీ కుప్ప కూలుతుందని చెప్పిండు. ఆరు నెలల కుప్ప కూలుతుంది, ఈ నెలలకు పోయిందే కుప్ప కూల్చడానికి, ఈ నెల పోతే కుప్ప కూలుతానికి. ఎందుకంటే రేవంత్ రెడ్డి చెప్పిండు, నేను జెడ్పీటీసీ అయిందంటే మాదిగల ద్వారా జెడ్పీటీసీ అయినా, నేను ఎమ్మెల్సీ అయిందంటే మాదిగల ద్వారా ఎమ్మెల్సీ అయినా, నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినానంటే మాదిగల ద్వారా అయినా, నేను ఎంపీ అయినానంటే మాదిగల ఆశీర్వాదంతో అయినా, ఇప్పుడు ముఖ్యమంత్రి అయినంటే మాదిగల ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయినాడు. కానీ నిండా కొచ్చుతూ పెట్టిండు రేవంత్ రెడ్డి. మొత్తము అన్ని సీట్లు రెండేమో మాలలకు ఇచ్చిండు, ఇదేమో బయలుదేరి చెప్పుకునే పద్మశాలికి ఇచ్చిండు. ఎక్కడ చరిత్ర కరెక్ట్ లేదు. అంతేకాకుండా కంటోన్మెంట్ ఇంకో మాలకి ఇచ్చిండు. ఎక్కడ కూడా మాలలు నిన్ను ఓర్చుకునేటట్లేరు. మాదిగలు తరిమి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు ఊర్లలో. మొత్తం తెలంగాణ మాదిగలందరి అలా ఒక్కటైండు. మీలో ఉత్సాహం నింపడానికి మాదిగ బిడ్డలు ఎవరైతే ఉన్నారో మన జాతి బిడ్డలు ఊళ్ళో అన్ని వర్గాలకు సేవ చేస్తూ ఉంటాం, అందరి దగ్గర పోతుంటాం. ఇగో మాదిగోడికి జరిగిన అవమానం ఇది. మాదిగ మన వాళ్ళందరూ కూడా ఎంత కాంగ్రెస్ లో యాభై ఐదు మంది ఎంపీ టికెట్స్ అప్లై చేసుకున్నారు. పాప మా చెల్లె ఇందిర కూడా అప్లై చేసుకున్నది, సాంబయ్య అప్లై చేసుకున్నాడు, పరంజ్యోతి అప్లై చేసుకున్నాడు, పరమేశ్వర్ అప్లై చేసుకున్నాడు, అనేక మంది అప్లై చేసుకున్నారు. ఉదయం అందరి నోటికాడ ఒక్క ఒక్క రాత్రి రాత్రి చేసిందండి. వాడు ఎంత దుర్మార్గమో. పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఎక్కడ పోయిళ్ళు, ప్రభుత్వంలో గతంలో పనిచేసిన వాళ్ళు ఎక్కడ పోయిళ్ళు, విద్యావేత్తలందరూ ఎక్కడ పోయిళ్ళు. ఏమున్నదో మాయమంత్రం ఏందో. ఎంత మోసం చేసిండు కేసీఆర్ కు. వీళ్ళందరి మాటలు విని టికెట్ ఇచ్చిండు, బీఫామ్ ఇచ్చిండు, పెద్ద ఆయన కేసీఆర్ పెద్ద మూట ఇచ్చిండు, పెద్ద మూట పైసలు కూడా ఇచ్చిండు. మళ్ళా కేసీఆర్ కేటీఆర్ దగ్గర పోయి కేటీఆర్ దగ్గర పోయి ఏమంటారు, సర్వే రిపోర్టు బాగాలేవన్నా మరి పైసలు బాగా అయితేనే నేను గెలుస్తా అని చెప్పేసి చిన్న మూట కోసం కేటీఆర్ దగ్గర పోయి చిన్న మూటకు టోపీ పెట్టిండు. ఎట్లాగో దయాన్ని ఉంటాడే మరికే దయాన్న, ఎందుకంటే పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యత కాబట్టి వారికి పెట్టిండు. ఎవరు దొరికితే వాళ్లకు టోపీ పెట్టుడే, టోపీ పెట్టుడే, మోసం చేసుడే, నమ్మించుడే, అది చరిత్ర. అలాంటి చరిత్రహీనుడు ఇవాళ పార్లమెంట్ అభ్యర్థిగా కూతురు ఏం చేసిందండి? కూతురు కడియం శ్రీహరికి పుట్టుడే ఘనకార్యమా? కడియం శ్రీహరికి పుట్టుడే ఘనకార్యమా? What is her profile? What is her political experience? What service she did so far to the society or to the party? Which party? Where? ఎక్కడ పరిచయదు కడియం శ్రీ బిడ్డ కూడా మరి సరిపోతా? దయచేసి ఏ పార్టీలో ఉన్నా దళితులందరూ ఒక్కటి కావాలి. మాలలను ముంచిండు, మాదిగలను ముంచిండు, ఉపకులాలను ముంచిండు. అరవై ఏళ్ల కంటే ముంచుతూనే వస్తున్నాడు, ముంచుతూనే వస్తున్నాడు, ముంచుడే పని. ఇక కేసీఆర్ గారిని బొల్తా కొట్టించిందంటే ఎదురు రాదుడి. కేసీఆర్ బొల్తా కొట్టించిందంటే ఆయన ఎంత మరి జిత్తులా మారి నక్క.
కడియం శ్రీహరి జిత్తుల మారి నక్క, అవకాశవాది, స్వార్థపరుడు, ఎప్పుడూ అధికారం కావాలి, అధికార దాహంతో ఈ నాకు బాగా తిట్టాలనుకుంటాను. ఆయనకి మంత్రి పదవట, ఆమెకు ఎంపీ అట. ఏం బీకినా ఏం బీకినా ఏం తక్కువైంది? ఉప ముఖ్యమంత్రి అయినప్పుడు ఎందుకు అభివృద్ధి చేయలే? విద్యాశాఖ మంత్రిగా ఉండి ఒక డిగ్రీ కళాశాల తీసుకురాలి, ఇరిగేషన్ శాఖ ఉంటే వరంగల్కి ఒక ప్రాజెక్టు తీసుకురాలి, ప్రైమరీ ఎడ్యుకేషన్ ఉంటే ఏం చేయలే. అదేవిధంగా సాంఘిక శాఖ సోషల్ వెల్ఫేర్ ఉంటే నువ్వు కోట్లు సంపాదించడానికి ఆ సోషల్ ఫండ్ వాడుకుంటువి. గోరింత బలరం కొండంత ఎట్లా అయ్యాడని చెప్పేసి పెద్ద వ్యాసం. అంటే ఆయన కింద పద్మశాలి వాళ్ళ చిన్నమ్మ కొడుకు చిరంజీవి అని ఈడీఎస్సీ కార్పొరేషన్ ఉండే, ఓన్లీ పద్మశాలిలకే చేసేది, మాల మాదిగలు ఆయన కనిపించరు, మాదిగలు అస్సలే కనిపించరు. ఆయన పదేళ్లు తెలుగుదేశంలో ఉన్న రోజులు పద్మశాలిలకు పెద్ద బిడ్డ, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కావచ్చు, జిల్లాధికారులు కావచ్చు, ఏదైనా ఎస్సీ కార్పొరేషన్ రోడ్డు కావాలన్నా కూడా వాళ్లకు మాత్రమే చేసేది. కానీ ఏ ఒక్క దళితుడు బాగుపడలే కడియం శ్రీహరి ద్వారా. ఏ ఒక్క ఏదైనా నేను కడియం శ్రీహరిలో బాగుపడ్డాని చెప్పేటోడు ఉండడు. ఆఖరికి దయాకర్ ఎంపీకి టికెట్ కావాలని అందరూ పోతే వద్దొద్దు మాదిగలకి వద్దని చెప్పి దానికి అడ్డుపడ్డాడు. అదేవిధంగా అన్న దయా, నేను ఉప ముఖ్యమంత్రి అన్న స్పీకర్ గా ఉన్నప్పుడు గద్దల పద్మ అవకాశం వచ్చింది, అన్న నీ దండం పెడతా, నా నియోజకవర్గం నర్మట, సో ఆ బిడ్డ జెడ్పీటీసీ గెలిచిందన్న నీ ఆశీర్వదించంటే ఆ రోజు గొప్పగా అందరు చప్పట్లు కొట్టాలి. సారన్న అన్న స్పీకరు, నేను డిప్యూటీ సీఎం, మీరిద్దరు మాట్లాడి ఫైనల్ చేయమని చెప్పింది సీఎం గారు. నేను ఒక్క మాట చెప్తే పెద్ద మనసుతోటి అన్న ఆ రోజు ఒప్పుకుంటే గద్దల పద్మ మరి ఇప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ గా చేయగలిగినాం. అట్లా ఉండాలి నా కులంలో పుట్టినందుకు, కులంలో పుట్టినందుకు ఏదో ఒకటి చేసి చూపించాలి కదా. ఎక్కడ అలాంటి కార్యక్రమాలు చేయకపోతే కదా. ఎందుకు నీ అడిగే హక్కెక్కడిది, ఓటు అడిగే హక్కెక్కడిది? ఏ ఒక్క దళితుడు కూడా ఈయన వల్ల నేను బాగుపడ్డా, నీ వల్ల ఏమొచ్చింది? దళితుడు అని చెప్పుకుంటే ఎన్కౌంటర్లు వచ్చినాయి. నేను బాధికుడు అని చెప్పుకుంటే నాకు ఎన్కౌంటర్. కడియం శ్రీహరి ఎమ్మెల్యే ఉంటే ఇన్ఫార్మర్ అని వచ్చుడు, ఎమ్మడి ఉంటేనేమో ఇన్ఫార్మర్ అని వచ్చుడు. అక్కడ బేసెట్టి రాములు అని చెప్పి ఉంటే పద్మశాలి పల్లగుట్ట కథం ఇన్ఫార్మర్ అంటే దగ్గర జెడ్పీటీసీ భర్త పద్మశాలి. యాదగిరి అని ఒక ఆయన మరికొండ అతను కథం. ఎవరన్నా ఆయనకు దగ్గర చెప్తే అట్లనే పోవాల్సిందే, ఆయనకు దూరం చెప్తే ఇట్లనే పోవాల్సిందే. మొత్తం పదేళ్ళ చేసిన ఎన్కౌంటర్ మొత్తం కూడా ఆయన ఖాతాలో. ఇవో ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలు ఉన్నాయి. దయచేసి చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు పదిహేను ఇరవై రోజుల నుంచి చాలా మంది సోదరులు అందరూ ఫోన్ చేసి అన్నా మీరు రావాలి, అన్నా మీరు రావాలని అన్నారు. నాకు అందరికంటే గంట చాలా రాజకీయాలలో మొట్టమొదటిగా నేను ఇద్దాను. చాలా అంటే చాలా అప్పుడు ఎన్ని రోజులు కలిసి ఉన్నామో, ఎన్నిసార్లు కలిసి భోంచేసామో, ఎన్నిసార్లు వాదించుకున్నామో, ఎన్నిసార్లు ఒకరినొకరిని ఎంకరేజ్ చేసుకున్నామో. నన్ను ఎంకరేజ్ చేసిండు, ఆయనకు ముందు టికెట్ రాలే, నాకు ముందు టికెట్ వచ్చింది తొంభై తొమ్మిదిలో. సో ఆ రకంగా అనేక రకాలుగా ఎక్కడున్నా ఎంత దూరం ఉన్నా కూడా నాకు దేవుడు ఇచ్చిన మరి బ్రదర్ నాకంటే వయసులో చిన్నాడు కాబట్టి తమ్ముళ్ళలాగా నేను వయసులో పెద్దోడిని, ఏదేమైనా కూడా ఇంత చక్కటి కార్యక్రమం చేసినాం. దయచేసి ఇంత దూరం నేను వచ్చింది కడియం శ్రీహరిని డిపాజిట్ రాకుండా కాదు డిపాజిట్ అక్కడ ఓటే లక్ష్యంగా చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ.